అంత మాత్రాన మనకి పునర్జన్మ ఉండదు కదా అని అడిగితే అప్పుడు చెప్తున్నాడు ఈ యొక్క అగస్త్యముని భార్యకి లోపాముద్రాదేవికి, ఓ లోపాముద్రాదేవి, భూమండలం మీద ఎన్నో గొప్ప క్షేత్రాలున్నాయి, తీర్థాలు ఉన్నాయి, పుణ్యస్థలాలు ఉన్నాయి. వాటికి కూడా ఇందాక నేను చెప్పాను చూడు, కాలము మర్యాద ఇస్తుంది. ఓకేనా? ఎందుకంటే అక్కడ కొంతమంది గొప్ప మహా మహానుభావులు, గొప్ప తపశ్శక్తి కలిగిన వాళ్ళు, లేదా దేవతలే కొన్ని కొన్ని కారణాల వల్ల, కొన్ని కొన్ని యుద్ధాల వల్ల అక్కడ కొంత సమయం విశ్రాంతి తీసుకుంటారు. కాబట్టి వాటికి ఆ స్థాయి కలుగుతుంది. కానీ ఇక్కడ ఏం చెప్తానో నేను ఒకసారి చెప్తాను. కానీ ఏ జీవుడు ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే పాప పుణ్యాలను బట్టి, అంటే అనగా ఎవరు శ్రీశైల పర్వత శిఖరము యొక్క యా ఎనభై నాలుగు యోజనాల లింగ ప్రదక్షిణం చేస్తారో వారికి శ్రీశైల మల్లికార్జునుడు వాళ్ళకి పునర్జన్మ లేకుండా శిఖర దర్శనమైనప్పుడు, అంటే అక్కడెక్కడో మనం చూస్తాం కదా, అలా చూసినప్పుడు అయితే. కానీ ఏం చెప్తున్నా అంటే దీనివల్ల ఆ జీవుడికి, అంటే శిఖర దర్శనం చేస్తున్నప్పుడు ఆ జీవుడికి ఉన్నటువంటి పాప పుణ్యాలను బట్టి మోక్షమైతే వస్తుంది. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మళ్ళా ఓ సాధ్వీమణి, ఒక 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 జీవుడు ఉన్నాడనుకోండి, ఆ జీవుడు చనిపోయేటప్పుడు ఒక ఏడు నిమిషాల యందు, ఆ ఏడు నిమిషాలు అంటే మీరు కూడా ఎవరైనా చనిపోయేటప్పుడు మనం దగ్గరుండి చూస్తే తెలుస్తుంది ఇది. అంటే ఎవరైనా చనిపోతూ ఉన్నారనుకోండి, వాళ్ళు ఒక రెండు మూడు నిమిషాలు మనకి ఏదో చెప్పాలనుకుంటారు, కానీ ఏమీ చెప్పలేరు. వాళ్ళు ఎంతో బాధపడతారు, ఆ బాధని బయటికి వ్యక్తం చేయలేరు. ఈ కళ్ళలోంచి నీళ్ళు ఇలా కారిపోతుంటాయి, ఈ కళ్ళలోంచి ఇలా నీళ్లు కారిపోతుంటాయి. కళ్ళలో ఒక తెలియని భయము కనబడుతుంది, కళ్ళలో ఒక తెలియని ప్రేమ కనబడుతుంది. కానీ అవి మనం చెప్పలేము, వాళ్ళు మనకి చెప్పరు, మనం దాన్ని పట్టుకోలేము. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఈశ్వరుడు ఎవరైతే అలా చనిపోతూ ఉన్నారో చివరి క్షణంలో వాళ్ళకి ఈశ్వరుడు ఏం చేస్తాడంటే, నీవు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు నీవు ఏమి మంచి పనులు చేశావో, ఏమి చెడ్డ పనులు చేసావో అవన్నీ గుర్తు చేస్తాడు ఆయన. ఎంత మెమొరీ లాస్ అయిపోయిన వాడికి కూడా వాడికి గుర్తొస్తాయి అక్కడ. అది ఈశ్వరుడు యొక్క సంకల్పం. అలా వచ్చినప్పుడు ఆ బాధ వచ్చిందనుకోండి, అయ్యో నా నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు, వాడికి ఒక పదివేలు అడిగాడు కూతురు పెళ్ళికి, ఇస్తానన్నాను, వాడికి ఇయ్యలేదనుకున్నాకే అప్పుడు వాడికి బాధ వస్తుంది, అయ్యో వాడికి ఇవ్వలేకపోయాను, నాకు నా అందువల్ల వాడికి నాకు స్నేహం పోయింది. లేకపోతే ఇంకొక సందర్భంలో అయ్యో నేను ఏదో ఒక పొరపాటు తప్పు పని చేశాను అనుకుంటాడు. లేదు ఇంకొక సందర్భంలో కాశీలో ఒక శివలింగం పెట్టొచ్చాను నేను, ఆ ఈశ్వరుడు దీంతో నన్ను కాపాడుతాను అంటున్నాడు, అప్పుడు ఆనందం కనబడుతుంటుంది. కానీ మీకు చెప్పడవన్నీ. అంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే శ్రీశైల శిఖర దర్శనము వలన జీవుడికి ఒక జన్మలో మాత్రమే ఈ యొక్క బాధల నుండి విముక్తి కలిగి మోక్షం ఇస్తాడట. అర్థమవుతుందా? శ్రీశైల శిఖర దర్శనం వలన ఒక జీవుడికి ఆ విధంగా పడే బాధను చూసి వాడు పుట్టినప్పటి నుంచి చనిపోయేటంత వరకు ఉన్న ముక్తిని ఇచ్చి మోక్షాన్ని ఇస్తాడు. ఏది? ఆ జన్మకి. కానీ ఓ లోపాముద్రాదేవి, మనం కాశీ వెళ్ళామనుకో, కాశీకి వెళ్ళినప్పుడు కాశీలో విశ్వనాథుడు ఏం చేస్తాడంటే, ఈ యొక్క జీవుడు ఆత్మ ఉంది కదా, ఇది ఎప్పటి నుంచో పుట్టి ఉంది, ఎప్పటి నుంచో ఉంది. ఆ ఎన్ని జన్మలైతే ఇంతకు ముందు ఉన్నాయో ఆ జన్మల లెక్కంతా తీసుకొస్తాడు. అర్థమైంది? ఇది ఇప్పుడు బాగా పట్టుకోవాలి. ఇక్కడ ఏం చెప్తున్నాడు మనకి? శ్రీశైల శిఖరంలో ఒక జన్మది, ఒక జన్మది చనిపోయేటప్పుడు ఉన్నప్పుడు తీస్తాడు. కానీ మన కాశీ అనే దానికి వచ్చి కాశీలో చనిపోతున్నాము అనుకోండి, అప్పుడు ఆ జీవుడికి ఎన్ని జన్మల నుంచి ఉందో సంబంధము, అంటే ఎప్పుడైతే భగవంతుడి దగ్గర నుంచి విడిపోయిందో అప్పటి నుండి పట్టుకొస్తాడు. అప్పటి నుంచి పట్టుకొచ్చి కాశీలో పెట్టి వాడిని అన్ని బంధాలు తీసేసి వాడిని ఆయనలో కలుపుకుంటాడు. అంటే ఇక ఆత్మ వెళ్ళి పరమాత్మలో కలిసిపోతుంది. ఇది ప్రపంచంలో ఏ తీర్థంలో కానీ ఏ ప్రదేశంలో కానీ ఎక్కడా దొరకదు లోపాముద్రాదేవి. ఇది కాశీ. ఎందుకు కాశీ గొప్పది అన్నాడు ఆయన. అంటే ఆవిడ అడిగింది కూడా పాపం చిన్నదే. అంటే ఒక జన్మకి, అంటే మీకు ఒక విషయం చెప్తాను, దీనికి ఇంకా అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు మన అబ్బాయి ఉన్నాడు అనుకుందాం, ఆ అబ్బాయికి ఒక ఇరవై సంవత్సరాలు అనుకుందాం. ఇరవై సంవత్సరాల్లో ఒకరోజు మనం నిద్ర లేచిన కాడి నుంచి నిద్రపోయే సమయం వరకు మనం ఒకవేళ మనకి ఇది ఒక అలవాటు ఉందనుకోండి, పడుకునేటప్పుడు ఈరోజు ఉదయం లేచాను, నేను రాత్రికి పడుకుంటున్నాను, ఈరోజు నేను ఎన్ని మంచి పనులు చేశాను, ఎన్ని చెడ్డ పనులు చేశాను అని ఒకరోజు గుర్తుపెట్టుకుంటాడు, లేదా నిన్నటిది మొన్నటిది గుర్తుపెట్టుకుంటాడు. కానీ నిజంగా ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి ఒక వ్యక్తి అంటే మనకి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నాయి. మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ ఇరవై, అర్థమవుతుందా? అంటే ఏడు వేల చిల్లర, అంటే డెబ్బై వేల పైన వస్తాయి. ఈ డెబ్బై వేల రోజులు గుర్తుపెట్టుకుంటాడా వాడు? ఇది మనకు కుదురుతుందా చెప్పండి? మనం ఉన్నామా లేదా చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఈ డెబ్బై వేల రోజులు ఉన్నామా లేమా? మనం ఒక రోజుదైతే మనం లెక్క చేసుకుంటాం, లేదు మహా అంటే రెండు మూడు రోజుల లెక్క చూసుకుంటాం. అర్థమవుతుందా? కానీ ఈ మనం పుట్టిన ఆ ఇరవై సంవత్సరాలు ఆ జీవుడిది ఆ యొక్క డెబ్బై వేల రోజులు లెక్క వేసుకుంటారా? వేసుకోలేం, కుదరదు మనకి. కానీ కాశీ అనేది వస్తే డెబ్బై కాదు డెబ్బై లక్షలన్నా పట్టుకొస్తాడు ఆయన.
అర్థమైందా? ఇది చెప్తున్నాడంటే శాశ్వత కైవల్యము ఇక్కడ మనకి కాశీనే ఇవ్వగలదు. ఇది కాశీ అని చెప్తున్నాడు. ఓ లోపాముద్రాదేవి, భూమి యందు అనేక అనేక కారణముల చేత కొన్ని కొన్ని ప్రదేశాలు గొప్ప మహిమాన్వితమైనవి. గొప్ప గొప్ప తపశ్శక్తి కలిగిన వారు, గొప్ప గొప్ప మునీశ్వరులు, సప్త ఋషులు లోక కళ్యాణార్థం గొప్ప త్యాగం చేసినటువంటి కొంత వీరులు. మనం ఇందాక చెప్పుకున్నాం, అగస్త్యముని కొల్హాపూర్ దగ్గరికి వెళ్ళాడు. కొల్హాపూరిలో లక్ష్మీదేవి యొక్క అనుమతితో కొన్ని